శ్రీకారం చుట్టాం.
ఈ పథకంలో భాగంగా నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు ఉన్న రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటు ఇతర ఓసీ వర్గాలకు చెందిన పేద అక్క చెల్లెమ్మలకు ఏటా పదిహేను వేల రూపాయలు అందిస్తున్నారు.
జగన్ బాబు వచ్చాకండి మాకు డబ్బులకి ఏమి ఇబ్బంది లేదండి. మా పిల్లలు కూడా అలా చూడరండి. మా జగన్ బాబు నా కొడుకులాగా సంతోషంగా ఉందండి.
వరుసగా మూడో ఏడాది నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల అక్క చెల్లెమ్మల ఖాతాల్లో ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు నేడు నేరుగా జమ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
గుండె నిండా నిండుకుంది స్త్రీకి ఆత్మవిశ్వాసం.
ఈబీసీ నేస్తం ద్వారా ఇప్పటి వరకు అందించిన సాయం పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. ఒక్కో ఈబీసీ అక్క చెల్లెమ్మకు అందిన నలభై ఐదు వేల రూపాయలతో వారి కాళ్లపై వారు నిలబడ్డారు.
ఈబీసీ నేస్తం అనేది మాకు ఎంతగా.
ద్వారా అక్క చెల్లెమ్మలకు జగనన్న అందించిన మొత్తం లబ్ధి రెండు లక్షల జగన్ అక్క చెల్లెమ్మలకు తోడబుట్టని అన్నదమ్ములు.
నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య మధ్యలో ఆ వయసులో ఉన్న నా అక్క నా అక్క చెల్లెమ్మలందరికీ రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, వలమ, బ్రాహ్మణ తదితర ఓసీల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు వారికి కూడా ఆర్థిక స్వావలంబన కల్పిస్తూ వారిని కూడా ఆదుకుంటూ ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు చొప్పున అదే అక్క చెల్లెమ్మలకు వరుసగా చెయ్యి పట్టుకుని నడిపిస్తూ తోడుగా ఉంటూ మూడేళ్ల పాటు ఆ అక్క చెల్లెమ్మలకు సహాయం అందించే కార్యక్రమమే ఈ వైయస్సార్ ఈబీసీ నేస్తం అనే ఈ పథకం. ఇక్కడే ఒక విషయం చెప్పాలి, పేదరికానికి కులం ఉండదు. పేదవాడు ఎక్కడ ఉన్నా కూడా వారికి తోడుగా ఉండగలిగే.
మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం మెప్ప మహిళలం స్వశక్తితో ముందుకేగే వీరనారులం. మహిళలం మహిళలం మెప్ప మహిళలం, స్వశక్తితో ముందుకేగే వీరనారులం. మహిళలం అరరే మహిళలం, మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
మహిళలకు సాధికారతను కల్పిస్తూ
సంఘ మహిళలం వ్యాపారాలు చేస్తూ
మహిళల పాలిటి వరప్రసాదమైన వైయస్సార్ E B C నేస్తం మెగా చెక్ ని మహిళలకు ఈ రోజు అందజేశారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం.
మహిళల
మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్.